నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి Jayaprada గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
ఏ తిథుల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పౌర్ణమి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అమావాస్య చాలా ఇంట్రెస్టింగ్ డే.
హ్మ్.
ఆ ఒక నానుడు కూడా ఉంది, బాధపడుతుందేమో మరి అమావాస్య రోజు పుట్టిన అయితే దొంగ అయినా అవుతాడు లేకపోతే దొరన్న అవుతాడు అని అంటూ ఉంటారు.
అవును.
అసలైతే యాక్చువల్ గా చాలా చాలా పవర్ఫుల్ డేగా అమావాస్యని చాలా మంది కన్సిడర్ చేస్తారు.
అవును.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటు సముద్రంలో కూడా ఆటుపోట్లు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
తల్లిదండ్రులు కలిసి ఉన్నటువంటి రోజు అమావాస్య, సూర్యచంద్రులు.
అవును.
మరి ఎలా ఉంటారండి ఈ అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు?
చాలా బావుంటారు నాన్న.
అవునా?
అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు. కాపోతే ఏంటంటే, ఒకప్పుడు ఆహ్, దొరయ్యతో దొంగైన అవుతాడంటే అర్థం ఏంటంటే, వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళైనా అవుతారు. అంటే ఏ పని చేయకుండా ఆహ్, తప్పించుకోవడానికి చెప్తారు బద్ధకాన్ని, పని దొంగలు అలా అన్నమాట.
పని దొంగలు,
సో, అంటే దొంగతనాలు చే చేయడానికి కాదు.
అంతేగాని దొంగతనాలు చేసేయడం కాదు.
ఒకవేళ అలాంటి సామ్రాజ్యం ఉంటే చీకటి సామ్రాజ్యానికి రాజవుతారని అర్థం.
ఓ డాన్స్, <laughs> రైట్.
అంస్ చీకటి సామ్రాజ్యానికి వాళ్ళు అధినేతలుగా ప్రవర్తిస్తారు. ఏ పని ఎలా ప్లాన్ చేయాలనేది సైలెంట్‌గా చేయడంలో వీళ్ళు నిష్ణాతులు అని చెప్పేసి, మనకి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి నూనె. అందుకే దొంగ, దొర అన్నారు. సో, వాళ్ళు మామూలు సామాన్య జీవితం అనలేదు. దొరలాగే బతుకుతారు లేదా దొంగలాగైనా దొంగలో కూడా దొరలా బతుకుతారు. అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు. కాకపోతే మనకి అమ అమావాస్య అంటే చీకటి అనే ఒక భయము. దానివల్ల ఏంటంటే చీకటి అంటే ఎప్పుడు కూడా బాధ కదా! సో, వెలుగు వస్తేనే కదా మనం ఎవరు ఎలా ఉన్నది ఎక్స్‌ప్రెషన్స్ తెలిసేది. మన ఆలోచన విధానం తెలిసేది. అసలు ఏం కనబడకపోతే ఏం కనిపిస్తుంది తెలుస్తుందనే ఉద్దేశంతో అలాంటి లైఫ్ అనేది బావుండదనుకుంటారు. కానీ తమిళనాడులో తమిళియన్స్ వీళ్ళంతా అమావాస్యకి చాలా పవర్‌ఫుల్ లక్ష్మీ స్వరూపంగా పూజ చేస్తారు.
చాలా అసలు పెద్ద పెద్ద కార్య క్రతువులు అవి చేసుకుంటారట హ్యాపీగా.
చేసి చేసుకుంటారు హ్యాపీగా. చేస్తారు. చాలా మంది ఇండ్లలో ఏంటంటే చనిపోయిన వాళ్ళకి కూడా ఈ అమావాస్య రోజు అన్ని ఆహారాలు వండి పెట్టి, దీపాలు వెలిగించి, బట్టలు పెట్టి, వాళ్ళకి నచ్చిన బట్టలు, వాళ్ళకి నచ్చిన పని వాళ్ళకి వీళ్ళు వాళ్ళకి బట్టలివ్వడము అవి కూడా చేస్తారు.
యా యా
చాలా విశేషంగా కార్యక్రమాలు చేస్తారు. అయితే అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే మహాజాతకురాలు అంటారు.
ఓ వావ్,
బాగా చూసుకుంటారు ఆ అమ్మాయిని. అత్తగారింట్లో ఒక రాజ్యం ఏలుతుందంటారు ఆ అమ్మాయి. అంటే ఆ మాట చెల్లుతుంది. ఆమె చెప్పింది జరుగుతుంది.
అద్భుతం.
అంత మహారాజ యోగాలు ఆడపిల్లలకి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి. ప్రతి అమావాస్య చాలా విశేషంగా వీళ్ళు పనిచేస్తుంటది. దాంట్లో జ్యేష్ఠ అమావాస్య చాలా పవర్‌ఫుల్‌గా పనిచేస్తది. చాలా మంది జ్యేష్ఠాదేవి నష్ట జాతకులు అది ఇది అన్ అంటుంటారు. కానీ అసలు ఏమి కాదు. అసలు మహాలక్ష్మి స్వరూపం జ్యేష్ఠ లక్ష్మి.
బ్యూటిఫుల్.
జ్యేష్ఠ మాసంలో వచ్చిన అమావాస్య జ్యేష్ఠ అమావాస్య రోజున అసలు వాళ్ళకి తిరుగుండదు లైఫ్‌లో.
వాసి అంతే
ఎ ఎక్కడికెళ్ళినా రాణిలా బతుకుతారు వాళ్ళు.
అంతే.
అది.
దీపావళి అమావాస్య.
దీపావళి అమావాస్య మళ్ళీ యోగాలు. అది లక్ష్మీ ప్రధానం. శుక్రవారం మనకు ఆడపిల్ల ఎలా పుడితే ఎంత అదృష్ట యోగాలో దీపావళి అమావాస్యకి అలా ఉంటుంది.
ఓ
సో, ఈ పండగలు వచ్చే అమావాస్యలకి మామూలు నక్షత్రాల్లో మాసాల్లో వచ్చిన అమావాస్యకి డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కార్తీక మాసంలో వచ్చేది అంటే కార్తీకం అనేది ఒక పవర్‌ఫుల్ మాసం. అసలు ఆ మాసంలో ఎవ్వరు పుట్టినా అదృష్టవంతులే. ఎందుకంటే అంచు శివ ఆజ్ఞ లేనిదే చివైన పుట్టదని చెప్పేసి కార్తీక మాసంలో పుట్టడం అనేది ఒక విశేషం.
ఓకే,
అలా పుట్టామంటే ఏదో శివుడి దగ్గర నుంచి మనకు ఒక మెసేజ్ ఉంది. మనం ఈ భూమి మీదకి వచ్చాం. ఆ పని చేయడానికి వచ్చాం.
బ్యూటిఫుల్
అలాగే విష్ణు ఆ- ఆజ్ఞ ఉంది. అందుకే కార్తీక మాసంలో ఎవరైనా పుట్టారంటే అది ఆ- వాళ్ళకి ఒక ఆజ్ఞ. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం, మాసాల గురించి మాట్లాడదాం.
బ్యూటిఫుల్. తప్పకుండా మాసాల గురించి మాట్లాడి. యా
సో, ఈ పౌర్ణమి మా అమావాస్య లక్ష్మీదేవి స్వరూపమైన అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే చాలా పవర్‌ఫుల్‌గా చేస్తారు.
అమావాస్య.
అందులో ఆడపిల్లలు మార్వాడీస్‌లో వాళ్ళు ఇలాంటి రోజులో ఆడపిల్లలు పుడితే ఇంకా మా సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా చూస్తారు. ఇంకా వాళ్ళని ఎప్పుడు కంట్లోంచి ఒక్క చుక్క నీరు పడనీయరు వాళ్ళు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
నీరు పడిందంటే ఏ కంట్లో నీరు పడనీయకూడదు, మళ్ళీ ఇల్లంతా క్షయమైపోతుందని చెప్పి వాళ్ళు బాధపడతారన్నమాట. అలాంటి పవర్‌ఫుల్ డే దీపావళి అమావాస్య.
అమావాస్య, దీపావళి అమావాస్య. అయితే అబ్బాయిలు అబ్బాయిలు
చాలా పవర్‌ఫుల్ అది. అబ్బాయిలు పుట్టితే ఆ దీపావళి అమావాస్యకి వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ అదృష్టవంతులు దొరకాలన్న.
దీపావళి కాదు, మామూలుగా ఏ అమావాస్య అయినా.
ఏ అమావాస్యకైనా సరే. సో, వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ ఎప్పుడు కూడా లక్కీగా పౌర్ణమి ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వీళ్ళ జోడి చాలా బాగుంటుంది.
ఓ
అంటే వాళ్ళ అండర్‌స్టాండింగ్స్, వాళ్ళకున్న స్పీడ్‌కి వీళ్ళకున్న స్లోకి ఆహ్, సలహాలు ఇస్తుంటారు. వీళ్ళకేంటంటే కొంచెం భయం ఉంటుంది. అమావాస్య రోజు పుట్టిన అబ్బాయిలకైనా, అమ్మాయిలకైనా చేసేది రైటా? రాంగా? ఒకసారి అడుగుదాం, తెలుసుకుందాం అని తల్లిదండ్రులు అడగడం గానీ, తర్వాత అమ్మాయిని ఆహ్, చేసుకోబోయే అమ్మాయిని అడగడం, చేసుకున్న హస్బెండ్‌ని అడగడం. వీళ్ళు ఇలా చేస్తారు. చేయడం వల్ల ఏమంటే వాళ్ళు సలహా కరెక్ట్‌గా ఇస్తారు. అదే వీళ్ళు అమావాస్య, వాళ్ళు అమావాస్య అనుకోండి, వీళ్ళిద్దరూ ఇంకా మోసపోవడానికి సిద్ధంగా ఉన్నట్టే. ఏదో ఒక ఇబ్బందులు ఒకసారి బావుంటే లైఫ్ చాలా ముందుకెళ్తుంది. బాలేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. కష్టాలు పడుతూ ఉంటారు. సో, అమావాస్య అనేది ఎంత పవర్‌ఫుల్లో అంత దురదృష్టం కూడా జనరల్‌గా.
ఓకే.
సో, ఆ రోజులు పుట్టడం వల్ల ఏంటి అంటే నష్టం, దురదృష్టం ఎందుకన్నామంటే అనారోగ్య సమస్యలు. ఒకసారి ఏదైనా ప్రాబ్లమ్ అనేది వస్తే వీళ్ళకి అది కంటిన్యూగా ఒకటి ప్రాబ్లమ్ ఒక ప్రాబ్లమ్. చాలా మంది చూడండి సైనస్ అనేసి ముక్కులోంచి వాటర్ వస్తూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు తగ్గదు. కొంతమందికి డస్ట్ అలర్జీ అని చెప్పేసి ఒక ఒక దులిపామంటే చాలు పాపం వాళ్ళు ఎన్ని దుమ్ములు దుమ్ముతారో తెలీదు.
అమ్మ బాబాయ్, అవును.
ఇదొక ప్రాబ్లమ్ ఈ అమావాస్య రోజు వాళ్ళకే ఉంది. తర్వాత చాలా మందికి ఇండైజెషన్ సిస్టమ్, ఎప్పుడు చూసినా డైజెషన్ అవ్వకపోవడము, ఏ ఫుడ్ తిన్నా అ- అనిపించడం, కొంతమంది తినాలనిపించకపోవడం, చూస్తేనే తినిపించేస్తుంది వీళ్ళకి.
అరగకపోవడం.
ఏమో అసలు కడుపు నిండిపోయింది అనిపిస్తుంది మాకు తినలేము అని చెప్పేసి అనే ఫీలింగ్. ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయి కనుక అమావాస్య వద్దు అని చెప్పారు. అంటే రోగానికి అప్పుడు పూర్వం ఏంటి ఆయుర్వేదిక్ వాడేవాళ్ళు రోగం అంటే.
అవును అవును అన్నీ.
ఇవాళంటే మనకి అన్ని వచ్చేసాయి కానీ అప్పుడు ఆ మెడిసిన్ తయారు చేయడానికి కూడా వాళ్ళకి అమావాస్య పుట్టిన వాళ్ళకి తొందరగా రోగం ఆ నాడి దొరికేది కాదు. ఆ నాడి పట్టుకుని వాళ్ళు చెక్ చేసేవాళ్ళు కదా, ఆ నాడి తొందరగా దొరికేది కాదంట. అందువల్ల మందు కరెక్ట్గా మందు ఇవ్వలేక ఒక మందుకు ఒక మందు ఇవ్వడం, దానివల్ల మళ్ళీ ఇంకో సమస్య రావడం, ఇలా జరుగుతాయి కనుక అమావాస్య రోజు పుట్టకూడదు అని ఒక ఒకడు మనకి వచ్చింది. కానీ అదర్వైజ్ అమావాస్య రోజు పుడితే ఇలా ఆహ్, దొంగలవుతారని అలా అవుతారని ఏం కాదు.
ఏమీ లేదు.
ఏమీ లేదు.
హ్మ్.
అదృష్టం.
ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చండి వీళ్ళు ఫర్ the better life?
వీళ్ళు అమావాస్య రోజు మంగళవారం గాని, అమావాస్య ఆదివారం గాని, అమావాస్య సోమవారం గాని ఇలా పుట్టిన వాళ్ళు పరిహారం చేయాల్సిందేంటంటే సోమ సోమవారం ఎవరైతే అమావాస్య రోజు పుడతారో వాళ్ళు సాయంకాలం ప్రదోష కాలంలో శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి శివుడికి. మంగళవారం రోజు ఎవరైతే అమావాస్య రోజు పుడతారో వాళ్ళు మంగళవారం రాహుకాలంలో టైంలో దీపారాధన చేసి సుబ్రహ్మణ్య స్వామిని గాని, దుర్గమ్మవారిని గాని తలుచుకుంటూ, అంటే అబ్బాయిలైతే దుర్గమ్మవారిని, అమ్మాయిలైతే సుబ్రహ్మణ్య స్వామి దీపం పెట్టి ఒకటే నామం, మనం నచ్చిన నామాన్ని చేసుకోవచ్చు. అంటే మనం ఈ నామం ఇప్పుడు మన టీవీలో చెప్తే ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టదైవాన్ని కొలవచ్చు. ఇది వన్ అండ్ హాఫ్ అవర్ రాహుకాలం టైం ఉంటుంది, వినియోగించుకోవాలి.
మొత్తం ఆ టైం అంతా వినియోగించుకోవాలి.
సో అలా చేయడం వల్ల వీళ్ళు కొంచెం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముందు పడతారు. ఎందుకంటే మంగళవారం అమావాస్య పుట్టిన వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు చాలా ఉంటాయి.
ఉమ్.
కొంతమందికి అప్పులు తీరనే తీరవు. ఒక పది రూపాయలు అప్పు చేసుకుని మళ్ళీ ఆ పది రూపాయలు ఇవ్వలేకపోతారు.
ఉమ్.
అలాంటి ప్రాబ్లం కూడా ఉంది ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి.
ఉమ్.
అమావాస్య మంగళవారం పుడితే.
ఉమ్.
సో ఈ మంగళవారం అమావాస్య పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే అప్పు చేయకుండా చూ- ఉండడానికి ట్రై చేయాలి.
ఉమ్.
అప్పు లేకుండా, అప్పు అనేది తీసుకోకూడదు అనే ప్రయత్నం చేస్తే వీళ్ళకి కలిసి వస్తుంది.
ఉమ్.
తర్వాత అమావాస్య రోజు ఆదివారం పుట్టిన వాళ్ళు అక్క చెల్లెల్ని అన్నదమ్ముల్ని ఏమనకూడదు.
ఉమ్.
వాళ్ళు చాలా ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళ వల్ల వచ్చే ఆనందం సంతోషం వీళ్ళకు కూడా బాగా ఉంటుందంట.
ఉమ్.
అంటే వాళ్ళ జాతకరీత్యా వాళ్ళకున్న యోగాలు వీళ్ళకి ఆ యోగం వస్తుంది, ఆ ప్రాప్తం వీళ్ళకి జరుగుతుంది అనమాట.
ఓ. ఉమ్.
అందుకని వీళ్ళు అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని దూరం పెట్టుకోకూడదు.
ఉమ్.
అమావాస్య శనివారం పుట్టిన వాళ్ళు తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోని తోలనాడకూడదు.
ఉమ్.
అది చేస్తే చాలా ఇబ్బంది పడతారు, మామూలుగా ఉండదు, అసలు వివాహం కూడా అవ్వదు వాళ్ళకి.
ఉమ్. అమ్మో.
అందుకని చేయకూడదు.
ఉమ్. అమావాస్య బుధవారం పుడితే?
అమావాస్య బుధవారం పుడితే, సో అమావాస్య బుధవారం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే స్నేహితులతో జోకులు వేసి ఏడిపించేవాడు.
ఉమ్.
అంటే ఎ- జో- చాలా మంది ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అంటే జోకులు వేసి ఏడిపిస్తారు కదా, నీకు పెళ్ళి ఎప్పుడు అవసరమా, నీకు పెళ్ళి ఇప్పుడు అమ్మాయి అవసరమా అనేసి.
అవును. ఉమ్. ఆ, కుళ్ళు జోకులు.
అలాంటివి వేయకూడదు.
ఉమ్.
చాలా పద్ధతిగా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో సరదాకున్న ఈ ఆ, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు.
రైట్.
మామూలుగా సినిమా కామెడీ సీన్లు వేసుకోవడం వేరు, మనుషుల మీద జో జోకులు వేస్తారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
భలే జోయలుగా ఉంటారు. అమావాస్య పుట్టిన వాళ్ళు ఏదో ఏడుస్తుంటారు అని అసలే ఉండరు.
ఉమ్.
అమావాస్య పుట్టిన వాళ్ళు పిచ్చి పిచ్చి జోకులు వేసి భ- భలే నవ్విస్తారు.
ఉమ్.
వాళ్ళు ఉన్నారంటే మొత్తం సందడి. ఇంకా పౌర్ణమి ఉన్న వాళ్ళు చాలా మంది జోయలుగా ఉంటారు అనుకుంటా, కానీ పౌర్ణమి వాళ్ళు సైలెంట్గా ఉంటారు, అబ్జర్వ్ చేస్తుంటారు విషయాన్ని.
ఉమ్. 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 ఉమ్.
కానీ అమావాస్య పుట్టిన వాళ్ళు అబ్జర్వేషన్ ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే తోక తక్కువ అనిపిస్తుంది వాళ్ళకి.
ఫుల్. <laughs> ఓకే.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఫుల్ కామెడీ చేస్తారు, మంచి కామెడీస్ అంతే ఏడిపించడం.
రైట్. రైట్.
ఇంకా పెళ్లిల్లో అయితే వీళ్ళ సందడులు అసలు పట్టించుకోలే అవసరం.
ఉమ్.
ఎలా ఉంటుందంటే అలా ఇష్టం వచ్చినట్టు ఆ, రెచ్చిపోతుంటారు.
ఉమ్. ఉమ్. <laughs>
ఆ పెళ్లి కూడా పెళ్లి కూతురు చేయరు, కానీ వీళ్ళు చేస్తారు ఎక్కువ.
వీళ్ళు అల్లరి చేస్తుంటారు. రైట్.
అందుకని వీళ్ళు అమావాస్య స్నేహితులతో కుళ్ళు జోకులు మాత్రం వేయకూడదు.
బుధవారం అయితే స్నేహితులతో. <laughs> రైట్.
మామూలు సరదాగా ఉండడం వేరు, ఏడిపించడం వేరు.
రైట్.
అదే గురువారం అమావాస్య మంచిది నాన్న.
గురువారం అయితే ఉమ్.
చాలా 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 మంచిది.
ఉమ్.
గురువారం అమావాస్య రోజు ఎవరు పుట్టినా అమ్మాయి అయినా అబ్బాయికైనా కలిసి వస్తుంది. చదువు వస్తుంది, మెయిన్ బుద్ధి జ్ఞానం వస్తుంది.
ఉమ్. ఉమ్.
చాలా విషయాల్లో వీళ్ళు క్లారిటీగా ఉంటారు.
రైట్.
వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ కూడా బాగా దొరుకుతుంది. సో బాగున్న అమావాస్య ఏమైనా ఉన్నాయంటే అది దీపావళి అమావాస్య, తర్వాత ఈ గురువారం అమావాస్య.
ఉమ్. శుక్రవారం అయితే?
శుక్రవారం అన్ని ప్లస్ పాయింట్స్ అంతే.
ఉమ్.
శుక్రవారం అనేది ఒక యోగం.
ఉమ్.
సో ఆ రోజు వీళ్ళు పుట్టడం అనేది ఏంటంటే వీళ్ళకి కలిసి వచ్చినట్టే.
రైట్.
శుక్రవారం అనేది ఎప్పుడు కొన ఏ వారం ఉన్న అంటే అమావాస్య పౌర్ణమి కాదు, శుక్రవారానికి ఒక స్పెషల్.
ఉమ్.
అది కుబేర స్థానం అని, లక్ష్మీ స్థానం అని చెప్పేసి ఆ ఆ ప్లేస్ లో పుట్టడం అంటే వాళ్ళ ఆ యోగాన్ని సంపాదించుకుని ఉండడానికి.
రైట్. రైట్. అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ అమావాస్య తిథి రోజు పుట్టిన వాళ్ళు అసలు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వారాల వైజ్ గా కూడా చెప్పేశారు కాబట్టి చాలా ఈజీగానే ఉంటుంది. మరి మీ తిథి గురించి, మరి ఇప్పుడు మీరు పంచమి నాడు పుట్టారనుకోండి, దాని గురించి సో వెరీ మచ్. నమస్తే.
అమ్మ శ్రీమాత్రే నమః.